అమృతం ఎలా ఉండుద్దో తెలియదు కానీ ఒక్క పీస్ అలా కట్ చేసుకుంటే అంత అమోఘంగా ఉంది. ఎలా అయినా cheese cake కదా, ఇట్లా వేసుకునే నోట్లోకి అలా కరిగిపోతుంది. ఏ ఫ్రూట్తోనైనా మనం cheese cake చేసుకోవచ్చు. మెజర్మెంట్తో సహా మీకు చెప్తాను. టేస్ట్ అయితే వేరే లెవెల్ ఉంది. ఒక్కసారి ఈ cheese cake కనుక మీరు టేస్ట్ చేస్తే అస్సలు వదిలిపెట్టరండి. ఇంకా దీనికి కావాల్సినవి అయితే మనకి డైజెస్టివ్ బిస్కెట్స్ అండి. ఏదైనా కానీ మనకి డైజెస్టివ్ బిస్కెట్స్తోనే వీటిని చేయాలి. నేను న్యూట్రీ చాయిస్ అయితే తీసుకున్నాను. నేను హాఫ్ మెజర్మెంట్ అండి, అంటే మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే రెండు తీసుకోవాలి. నాకు తక్కువ క్వాంటిటీ కాబట్టి నేను ఒకటి తీసుకున్నాను. ఈ బిస్కెట్స్ని మనం చిన్న చిన్న ముక్కలుగా అయితే చేసుకోవాలి. సో మీకు కొలతలు కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, మెజర్మెంట్స్ దాని ప్రకారం చేసుకోవచ్చు. మీకు డబల్ కావాలంటే దానికి డబల్ వేసుకొని చేసుకోవచ్చు అనమాట. నేను డిస్క్రిప్షన్లో అయితే అన్నీ ఇస్తాను. ఇది మా మేడం చేశారండి. నేను బేకింగ్ క్లాస్కి వెళ్తున్నానని చాలా వీడియోస్లో కూడా చెప్పాను. సో మా మేడం చేసిన cheese cake అనమాట. చిన్న చిన్న పీసెస్గా మనం బిస్కెట్స్ని కట్ చేసుకున్నాం కదా, దాన్ని అయితే మిక్సీలో వేసుకోవాలి. మిక్సీలో వేసుకొని మనము మిక్సీ అయితే పట్టుకోవాలి. దీనికి కావాల్సినవండి మనకి బిస్కెట్స్ తీసుకున్నాం కదా, అలానే పంచదార, మెయిన్ చీజు చీజ్ అండి, మెయిన్ చీజ్ అనమాట. దీంట్లో వెజ్ది అనమాట. కొంచెం లెమను, అలానే కార్డు, అలానే వెనిలా ఎసెన్స్, అలానే మనకి ఏదైనా ఫ్రూట్ అండి. మామూలుగా అయితే బెర్రీస్ తీసుకోమన్నారు, బెర్రీస్ కొంచెం ఎక్కువ రేట్లు ఉన్నాయని నేను గ్రేప్స్ తీసుకున్నాను. బెర్రీస్తో కూడా తీసుకోవచ్చు. వెనిలా ఎసెన్స్, బెర్రీస్ ఇవేనండి కావాల్సినవి. మెయిన్ కేక్ ప్యాన్ కూడా కావాలన్నమాట దీనికి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా ఇష్టంగా మా హస్బెండ్ అయితే ఈ కేక్ని తింటున్నారు. ఇదేనండి, కంపల్సరీగా ఇలాంటి బౌల్లోనే మనం చీజ్ కేకు చేసుకోవాలి, మామూలు కేకులా కాదనమాట ఇది.
ఈ బిస్కెట్స్ని అయితే మిక్సీలో వేసుకోవాలి. ఇంకోటండి, బటర్ మర్చిపోయాను నేను. సో బటర్ అయితే ఒక ఫిఫ్టీ గ్రామ్ బటర్ అయితే కావాలి. ఇందాక నేను మెజర్మెంట్లో బటర్ చెప్పడం మర్చిపోయాను. అలానే బటర్ని అయితే కొంచెం మెల్ట్ చేసుకోవాలండి. ముందు మనం ఏదైతే మిక్సీ చేసుకున్నాం కదా బిస్కెట్స్ని ఈ బౌల్లో వేసుకొని బటర్ కూడా వేసుకొని ఒక్కసారి బాగా కలిపి మనము చక్కగా చపాతీ ముద్దను ఎలా సెట్ చేసుకుంటామో అలా అయితే సెట్ చేసుకోవాలండి. ఎక్కడా కూడా ప్యాన్ అనేది కనిపించకూడదు. మొత్తం ఈవెన్గా మొత్తం అయితే మనం చపాతీ ముద్ద అతుక్కున్నట్లుగా అతికించాలన్నమాట. మంచి లెవెల్గా చేసుకోవాలి. ఇలా చూసారు కదా, ఎక్కడా కనిపించకుండా ఆ బిస్కెట్టు అలానే అది ఏదైతే మనకి బటర్ ఉందో ఆ ప్యాటర్న్ ఉందో మంచిగా మొత్తం దీనికి ఇలా స్ప్రెడ్ చేసుకొని ఎటువంటి గ్యాప్లు అయితే లేకుండా చేసుకోవాలండి. టేస్ట్ అయితే అసలు ఎంత బాగుందో నేను మాటల్లో చెప్పలేనండి.
మిగతా కేక్ లేవు కానీ ఎట్లయినా చీజ్ కదండి, సో టేస్ట్ సూపర్గా ఉండిద్ది. ఇంకపోతే మనం వచ్చేసి ఇది మనం చీజ్ ఉంది కదండి, చీజ్ అయితే తీసుకోవాలి. చీజ్ తీసుకొని మనమైతే చీజ్ని బ్లెండర్ తోటి బాగా బ్లెండ్ చేసుకోవాలి. నేను మెజర్మెంట్లు ఇచ్చాను కదండి డిస్క్రిప్షన్లో, ఆ విధంగా అండి. చీజ్ వచ్చేసి టూ ఫిఫ్టీ గ్రామ్ నేను తీసుకొని బాగా మెల్ట్ చేస్తున్నాను. సో దీనికి డబల్ చేసుకోవాలంటే మీరు డబల్ వేసుకోవాలి. బాగా చేయాలండి, చీజ్ మాత్రం మంచిగా మెల్ట్ చేయాలి, కలర్ కూడా చేంజ్ అవ్వాలి. దాంట్లో మనము కర్డ్ వేసుకోవాలి కదా. చీజ్ బాగా మెల్ట్ అయిన తర్వాత వన్ ఫార్టీ గ్రామ్ అయితే కర్డ్ వేసుకుంటున్నాను. కర్డ్ కూడా ఈ చీజ్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. పావు స్పూను వెనిలా ఎసెన్స్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత అయితే మనకి ట్వంటీ గ్రాము మైదా తీసుకొని మైదానైతే జల్లించుకోవాలండి. తర్వాత సెవెంటీ ఫైవ్ గ్రాము షుగర్ని పౌడర్ చేసుకొని మనం కర్డ్ తర్వాత అది వేసుకోవాలండి. ఆ క్లిప్ మిస్ అయినట్టుంది. వేసుకొని బాగా బ్లెండ్ చేసుకొని తర్వాత ఈ ఫ్లేవర్ అంటే మనకి మైదా ఉంది కదా, మైదా కూడా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మెజర్మెంట్లో కాస్త అటు ఇటు అయినా ఏం పర్వాలేదండి. ఫస్ట్ మనము ఏదైతే ప్యాటర్న్ రెడీ చేసుకున్నాం కదండి, సో దాన్ని అయితే మనము ఒక పదిహేను నిమిషాలు బేకింగ్ చేసుకోవాలి. ముందు ఏదైతే బిస్కెట్ ప్యాటర్న్ ఉందో అది బేక్ చేసుకోవాలి. మనము ఏదైనా కానీ ఆ ప్యాన్ కింద ఒక చిన్న ప్లేట్ లాంటిది పెట్టుకొని నీళ్లు పోసుకోవాలండి. నీళ్లు పోసుకొని దాన్ని బేక్ చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, బిస్కెట్ ఏదైతే బటర్ కలిపింది ఒక పదిహేను నిమిషాలు కింద ఒక ప్యాన్ పెట్టుకొని నీళ్లు పెట్టుకొని మనం రెడీ చేస్తే ఇలా అయిద్దండి. తర్వాత మనం ఏదైతే బ్లెండ్ చేసుకుంటాం కదా, మనకి చీజ్ ఉంటుంది కదా, ఆ చీజు మనం ముందుగా ఫిఫ్టీన్ మినిట్స్ బేక్ చేసుకున్న బిస్కెట్ ప్యాటర్న్లోకి ఇది కూడా వేసుకొని ఒకసారి ట్యాప్ చేసి ఇక్కడ ట్రే కనిపిస్తుంది కదండి, ఇలా ట్రే మీద నీళ్లు పోసుకొని చిన్న స్టాండ్ పెట్టి దాని మీద మనం ఈ బౌల్ పెట్టాలి. బౌల్ పెట్టి మనము ఒక ఫస్ట్ అయితే ఒక fifteen to twenty minutes two hundred వాట్స్లో fifteen to twenty minutes పెట్టుకున్న తర్వాత వన్ ఫార్టీలో మనకి వన్ ఫార్టీ డిగ్రీస్లో మనకి వన్ అవర్ పెట్టుకుంటే cheese cake అనేది రెడీ అయిపోతుందండి. సో మొత్తానికి cheese cake రెడీ అయిపోయింది. అక్కడ నుంచి నేను ఇంటికి తీసుకొచ్చానండి. ఇంటికి తీసుకువెళ్ళిన తర్వాత మేడం డెకరేషన్ చేసి మీరు నాకు పిక్ పెట్టండి అన్నారు. అంటే మన ఇష్టం అండి, ఏ ఫ్రూట్తోనైనా చేసుకోవచ్చు. నాకు గ్రేప్స్ ఉన్నాయి కదా, ఆ గ్రేప్స్ని ఇలా డివైడ్ చేసుకున్నాను చిన్న చిన్నగా. దీనిని మనం కొంచెం షుగర్ వేసి బాగా బాయిల్ చేయాలండి. మనం గ్రేపు గ్రేప్స్ అయితేనే కొలుసుకుంటున్నాను నేను.
ఇక్కడ ఒక కప్పు ఉందండి, దానికి మనకి హాఫ్ కప్పు తీసుకోవాలి. ఒక కప్పు గ్రేప్స్ అయితే హాఫ్ కప్ తీసుకోవాలి. నేను ఇంట్లోనే కాబట్టి ఇంకొంచెం తక్కువగానే తీసుకున్నాను షుగరు. నార్మల్ అయితే ఒక ఫుల్ ఉంటే ఒక హాఫ్ తీసుకోవాలి షుగరు. దీంట్లో ఒక మూడు లేదా నాలుగు స్పూన్లు నీళ్ళు అయితే వేసుకొని మనం మంచిగా బాయిల్ చేసుకోవాలండి. దీన్ని బాయిల్ బాగా థిక్గా రావాలన్నమాట, థిక్ కన్సిస్టెన్సీలో రావాలి ఇది. దానికోసం మనం ఇంకో రెండు స్పూన్లు వాటర్లో మనకి ఇది ఇది ఉండేది కదా, కార్న్ఫ్లవర్ ఉండేది కదండి, కార్న్ఫ్లవర్ మిక్స్ చేసి దాంట్లో కలిపి బాగా కలిపితే థిక్గా ప్యాటర్న్ అనేది రెడీ అవుతుందండి. సో ఇక్కడ నేను రెండు వేసి కొంచెం నీళ్ళు పోసి గ్యాస్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే బాగా తిప్పుకుంటున్నాను. తర్వాత కార్న్ఫ్లవర్ అనేది యాడ్ చేయాలి. ఆల్రెడీ షుగర్ కూడా కరిగిపోయింది కదా ఇంట్లో, కానీ నేను తక్కువ షుగర్ తీసుకున్నానండి. ఇక్కడ కార్న్ఫ్లవర్ కూడా నేను తీసుకుంటున్నాను ఒక రెండు లేదా మూడు స్పూన్లు, అంటే ఓన్లీ థిక్నెస్ కోసమేను. సో బాగా తిప్పుకోవాలి. చూసారు కదండి ఎలా అయిందో, కొంచెం తొక్కులుగా ఉన్నాయి, అవి తీసేసుకున్నాను. అదే బ్లాక్ బెర్రీస్ అయితే అనుకోండి మంచిగా ఉంటాయండి. బ్లాక్ బెర్రీస్ కానీ మ్యాంగో కానీ ఏదైనా మనకి పైనాపిల్ కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఓన్లీ డెకరేషన్ అనేది మన ఆప్షనల్ అనమాట. సో మొత్తానికి ఇది కూడా అయిపోయిందండి, చల్లారిపోయింది అనమాట. మన ఇష్టం అండి, మనం ఎట్లయినా రెడీ చేసుకోవచ్చు కేక్ని. ఇంకా నేను ఇక్కడ మనము కేకు నార్మల్గా అయితే ఉల్టా వేస్తాం కదండి, ఇక్కడ అలా వేయటానికి ఉండదు. ఇక్కడ క్లిప్ ఉంది కదా, ఆ క్లిప్ ఓపెన్ చేస్తే మనకి ఇలా వచ్చేసిద్ది అనమాట. అందుకే స్పెషల్గా ఈ ప్యానే కావాలని చెప్పాను. మనకి స్టిక్ తోటైతే బాగా పోక్స్ చేసుకోమన్నారు మేడం, అంటే ఆ గ్రే ఆ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లోపలికి వెళ్ళటానికి గ్రేప్స్ది, అందుకని లోపల కూడా టేస్ట్ ఉండాలి కదా. ఇంకా నేనైతే ఇంట్లో చేస్తున్నానండి. చేసి మేడము ఎవరి డెకరేషన్ బాగుండిద్దో చూస్తాను, పిక్ పెట్టండి అనేసి అన్నారు. ఇంకా నేను ఈ గ్రేప్స్ని మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకుంటున్నానండి. సో నేను బేకింగ్ క్లాసెస్కి టూ మంత్స్ నుంచి వెళ్తున్నాను. ఇంకా నే మొన్న వచ్చేసి cheese cake అనమాట, నిన్న సండే చేసింది ఈ కేకు. అంటే సాటర్డే దీన్ని రెడీ చేసుకొని వచ్చామండి, సండే డెకరేషన్ చేసామన్నమాట. మేడం ఇంట్లోనే చేయండి, మీకు కూడా రావాలి కదా అన్నారు. ఇంకా మొత్తం స్ప్రెడ్ చేసుకోవటమేను. ఈ గ్రేప్స్ని చక్కగా స్ప్రెడ్ చేసుకొని, అబ్బా అసలు నేను మాటల్లో చెప్పలేనండి, అంత టేస్టీగా ఉంది, ఎంత బాగుండిద్ది అంటే చీజ్తో మనం ఏం చేసినా కానీ స్మూత్గా ఉండిద్దని తెలుసండి. కానీ దీంట్లో కొంచెం షుగర్ ఉందని బాధ తప్ప సూపర్గా ఉందండి. ఇంకా అది మొత్తం స్ప్రెడ్ చేసి పైన గ్రేప్స్ అనేది వేసాము. ఇంకా కట్ చేసుకొని తిన్నామండి. అసలు ఎంత బాగుందోనండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అసలు చీజ్.
అబ్బా, నేనైతే ఫస్ట్ టైం అండి తినటం కూడా. ఇప్పుడు నేను మనకి ఛానల్లో పెడుతూ ఉంటానండి. ఇంకొన్ని రోజులకి నేను మీకు కేకులు కావాలంటే ఆర్డర్ చేసుకొని నేను పంపిస్తాను అనమాట. cheese cake అయితే సూపర్గా ఉందండి. cheese cake మీలో ఎవరన్నా కావాలంటే ఇన్స్టాగ్రామ్ నాది సేమ్ ఉండిద్దండి, దాంట్లో మెసేజ్ చేయండి. మీకు ఆఫ్ రేట్కి నేను cheese cake అయితే రెడీ చేసి పంపిస్తాను.
ఒక్కసారి ఈ cheese cake అనేది టేస్ట్ అయితే మీరు నాతో పాటు మీరు కూడా అస్సలు మర్చిపోరండి, అంత బాగుండిద్ది అనమాట. మేము నిన్న నైట్ చేసాము, నిన్న నైట్ ఈరోజు మండే మార్నింగ్ చేసి మా హస్బెండ్ అయితే అసలు ఎలా తింటున్నారంటే, ఏంటి అప్పుడే కరిగిపోయింది చీజ్ కేకు, చాలా బాగుందని మెచ్చుకుంటారు అప్పుడప్పుడు. కానీ కొన్ని మెచ్చుకున్న వాటిలో cheese cake దగ్గర బాగా మెచ్చుకున్నారండి. సో మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఇన్స్టాలో మెసేజ్ చేయండి. మన వీడియో నచ్చితే లైక్ చేయండి.